Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. నిన్న మొన్న అనివార్య కారణాల వల్ల ప్రసారాలు ప్రసారం చేయలేకపోయాము, దానికి చింతిస్తున్నాము. మళ్ళీ ఈరోజు కొత్త కొత్త కార్యక్రమాలతో మీ ముందుకు వస్తున్నాను. ఎప్పటిలాగా ఆదరించి సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. నాలుగు రోజులుగా ఎడాతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల వల్ల ఎంతో నష్టం జరిగింది. ప్రజలు ఎన్నో ఇబ్బందులు, ఎన్నో అగచాట్లు పడడం మనం చూస్తున్నాము. ఆహారం లేక చాలామంది వరదల్లో కొట్టుకుపోయి ఆస్తి నష్టం, ప్రాణ నష్టం ఇలా ఎంతో జరిగి విలవిల్లాడిపోతున్నారు. ఈ సందర్భంగా ఈ వాన యొక్క కష్టాలను అద్భుత రచనతో మనకి అందించడానికి మన ముందుకు వస్తున్నారు శ్రీమతి అయ్యంకి లక్ష్మీ ప్రసన్న గారు. మరి
వర్షం నిన్నటిదాకలేవు కదా నింగిని పుట్టియు పుట్టకుండనే మిన్నెగ బ్రాకినాననుచు మీసాలు దువ్వుచుంటివేమన్న ఇదేమి నీతి, ఇదేమి నీతి? నడమంతరపు సిరి కబ్బువారి గర్వోన్నతి నిల్వు నీరై మహోదది పాలైపోదే మేఘమా. చిటపట చినుకులు రాలెనో పటపట వడగళ్ళు పుడమిపై బడే ధారల్ పుట పుటనై కుండలతో నటునిటు దొరిలించినట్టులై కనుపట్టెన్. ఓ మేఘమా, నిన్నటిదాకా ఆకాశంలో లేనే లేవు కదా, పుట్టి పుట్టకుండానే ఆకాశానికి ఎగబాకినానని చెప్పి మీసాలు దువ్వుతూ గర్వంతో నవ్వుతున్నావెందుకు? ఇది నీతి కాదు. నడమంత్రపు సిరికి మిడిసిపడేవారి గర్వం నిలువునా నీరై సముద్రం పాలవుతుందని తెలుసుకో. చిటపట చినుకులతో వాన మొదలైంది. పటపటమని వడగండ్లు భూమి మీద పడ్డాయి. చూస్తుండగానే కుండలతో ధారలు పోసినట్టుగా పెద్ద పెద్ద శబ్దాలతో వర్షం విజృంభించింది. పగలు రాత్రి అనక ప్రభు పాలితులనక ప్రజలందరూను ఛత్రపతులైనారు.
ఎడతెరిపి లేకుండా కురిసే వర్షంలో తడవకుండా ఉండేందుకు అందరూ కూడా ఛత్రీలు పట్టుకోవటంతో ప్రభువులు పాలితులు అనగా రాజు పేద అనే తేడా లేకుండా అందరూ కూడా ఛత్రపతులే అయ్యారు. పులకరించి భూపతి పులకరించి భూసతి రామచిలుకాయయ్యే హుంకరించి యాబాతులు రంకె వేసే నాగలిని బట్టి కృషికు కృషికుడు నడుము గట్టే నాసలు పొంగి పారే వర్షాగమమునా. వర్షానికి పులకరించిన నేలంతా కూడా పచ్చదనంతో రామచిలుక వలె కనిపిస్తున్నది. ఆబోతులు హూంకారంతో రంకెలు వేస్తున్నాయి. రైతులు వ్యవసాయానికి సిద్ధపడ్డారు. ఇలా అన్ని జీవుల్లో కూడా ఆశలు నింపుతూ వర్షాకాలం రానే వచ్చింది. ఉన్నత సౌధ గోపురపు టుయ్యల మంచములందు తిన్నగా కన్నులు మూసి గుర్రుమని గాఢ సుషుప్తిని మునిగియుండు సంపన్నుల మీదికింజనక వాటము కామిని వానదేవుడా. చిన్నని చొప్ప కప్పు గుడిసెల్ పడికూలగా దాడి చేతువా. వడలకు వాడిపోయి వడి వయ్యరయో పొకు పట్టు వీడి యా గుడిసెల కప్పులొప్పెదలే గుంజలు పాదుల నుగులాడె గడగడలాడుచున్నయవి కారు మొగుళ్లను కాంచినంత నీ పుడిసెడు పేద కాపురము పొల్లొనరి ఊపకు వానదేవుడా వానదేవుడా. ఓ వానదేవుడా, ఎత్తైన మేడల మీద ఉయ్యాల మంచాలలో గురకలు పెడుతూ గాఢ నిద్రలో ఉన్న ధనవంతుల మీదకి పోవటం వీలు కాదని చెప్పి పేదవాళ్ళు జొన్న చొప్పతో కప్పులు వేసుకున్న గుడిసెలు గబాలున కూలిపోయేటట్లుగా దాడి చేస్తావా? వద్దు, అట్లా చెయ్యకు వానదేవుడా.
గుడిసెల కప్పులు ఎండలకు వాడిపోయి వేగంగా వీచే గాలులకు పట్టు తప్పిపోయాయి. వాటి గుంజలు ఊగులాడుతున్నాయి. నల్లని మబ్బులను చూడగానే అవి భయంతో గడగడ గడలాడుతున్నాయి. ఓ వానదేవుడా, హే వానదేవుడా, తండ్రి, ఈ పేద సంసారాన్ని నాశనం చెయ్యకు తండ్రి. గపగప జొచ్చి వచ్చు చలిగాలికి కప్పులు లేని దీపముల్ రెపరెపలాడిపోయే చెలరేగిన చీకటిలో శరీరముల్ రిపులకు నప్పజెప్పిన పేదలు నిద్రలు పోయినారు. నీవిప్పుడే సవారి చేసి ఎలయో పకువారిని వానదేవుడా, వానదేవుడా. పైకప్పులు కూడా సరిగ్గా లేని గుడిసెలలోనికి హఠాత్తుగా గాలి చొరబడగానే దీపాలు రెపరెపలాడిపోయి ఆరిపోయాయి. పేదలు ఆ చీకట్లోనే శత్రువులకు అనగా దోమలు, తేళ్ళు, పాములు మొదలైన వాటికి శరీరాలు అప్పగించి పడుకున్నారు. ఓ వానదేవుడా, ఇక నీవు కూడా ప్రతాపాన్ని చూపించి వారిని బాధ పెట్టకు తండ్రి. ధన్యవాదాలండి. నా పేరు లక్ష్మీ ప్రసన్న.
mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
mohanavani మదిని దోచే.